నమస్కారం అన్న, మీ పేరు?
నమస్కారం అన్న, మా పేరు రామాంజనేయులు, చిన్న చింతరేవుల గ్రామం, ధరూర్ మండలం, గద్వాల్ డిస్టిక్, జోగులాంబ.
ఉమ్, ఉమ్,
ఇక్కడ వచ్చేసి మేము పంట నిర్మల్ సీడ్స్ త్రిబుల్ సిక్స్ వేసినాము. ఇక్కడ మొక్కజొన్న వచ్చేసి చాలా బాగా వచ్చింది, కాపు కూడా చాలా మంచిగా ఉంది.
ఉమ్, ఉమ్,
పంట కూడా బాగా మంచిగా దిగుబడి వస్తుంది అని అనుకుంటున్నాము.
ఉమ్.
పంట వచ్చేసి ఎకరాకు
ఇక్కడ ఉమ్. ఎకరాకు మీరు అంటే ఎ- ఎన్ని ఎకరాలు వేసినారు ఇక్కడ మీరు?
ఇక్కడ రెండు ఎకరాలు వేసినాము పంట వచ్చేసి.
ఉమ్. కంకి సైజు కానీ
కంకి సైజు కూడా బాగుంది, చాలా బాగుంది.
తెగుళ్ళకి ఎట్లా ఉంది ఈ రకం?
తెగుళ్ళకి ఏం ప్రాబ్లం లేదు, ఎలాంటి తెగులైనా తట్టుకోగల శక్తి ఉంది దీనికి.
మీ- మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఎకరాకి?
ఎకరకు ఇరవై కిం ఇరవై ఐదు క్వింటాల్ పైన ఎక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
ముప్పై
ఇది ఏ నెలలో నాటినారన్నా మీరు?
గుర్తులే.
గుర్తులేదు. ఓకే, మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
Nine six zero three six double two eight nine one.
um. Okay అన్న, thank you Ramanjaneyulu అన్న గారు.
Okay అండి, thank you.